నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Telangana తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు ఈరోజు. 70వ పుట్టినరోజు చేసుకున్నటువంటి కేసీఆర్కి సహజంగా అయితే అధికారంలో ఉన్న సందర్భంలో అభినందనల వెల్లువ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలానే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా కోలాహలంగా అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి పరిస్థితిని గత ఏడాది చూసాం.
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
అయితే ఈసారి మాత్రం కేసీఆర్ పుట్టినరోజు అత్యంత నిరాడంబరంగా జరిగింది. అలానే ఆయన కూడా ఎవరికీ అందుబాటులో లేరు, కేవలం కుటుంబ సభ్యులతో మాత్రమే గడిపినట్టుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో పెద్దగా రాజకీయ నాయకులు కూడా శుభాకాంక్షలు తెలిపినటువంటి పరిస్థితి లేదు. అయితే Janasena అధినేత Pawan Kalyan మాత్రం కేసీఆర్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఒక లేఖ రిలీజ్ చేశారు. ఒకసారి ఆ లేఖలో ఏముందో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కేసీఆర్కి 70వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ Pawan Kalyan రిలీజ్ చేసినటువంటి లేఖ ఇది. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ కె చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. పోరాట పటిమతో అంచెలంచెలుగా ఎదిగిన నాయకుడైన 70వ పుట్టినరోజు 70వ జన్మదిన వేళ శ్రీ కేసీఆర్ గారికి ఆ భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను అని Pawan Kalyan సంతకం చేసి రిలీజ్ చేసినటువంటి లెటర్. సాధారణంగా ఏంటంటే ఎవరైనా కానీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అనేక మంది పార్టీలకి అతీతంగా శుభాకాంక్షలు తెలిపేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం ఒక అనూహ్యమైనటువంటి వాతావరణం ఏర్పడి ఉన్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం, అలానే కాళేశ్వరం చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయం, తెలంగాణ అసెంబ్లీలో వాడి వేడిగా చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వ అవినీతి పైన ప్రస్తుత ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నివేదికలు, కాగ్ రిపోర్ట్లు, వీటన్నిటితో ఎండగడుతున్నటువంటి నేపథ్యంలో ఈసారి కేసీఆర్ పుట్టినరోజు అత్యంత నిరాడంబరంగా జరిగిందనే చెప్పాలి. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా శ్రేణులు కూడా హడావుడి చేసినటువంటి పరిస్థితి లేదు. కేవలం పర్సనల్ యాక్టివిటీ లాగా కొంతమంది మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నటువంటి పరిస్థితి అధినేత పుట్టినరోజుని. అదేవిధంగా అతి సన్నిహితులతో మాత్రమే కేసీఆర్ ఫోన్ చేసి, ఒక అతి సన్నిహితులు మాత్రమే ఫోన్ చేసి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బహిరంగంగా Pawan Kalyan ఒక లేఖ రిలీజ్ చేయడం, లేఖ ద్వారా ఆయన పోరాట పటిమని గుర్తు చేస్తూ శుభాకాంక్షలు చెప్పడం పైన టీఆర్ఎస్ వర్గాలు, బీఆర్ఎస్ వర్గాలు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసెంబ్లీలో జరుగుతున్నటువంటి చర్చల సందర్భంలో కూడా ఒకరిద్దరు శుభాకాంక్షలు తెలుపుతూనే గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి అవకతవకలపైన మాట్లాడినటువంటి విధానం, వ్యంగ్యాస్త్రాలు సంధించినటువంటి విధానాన్ని గమనించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఈ పుట్టినరోజుని పెద్దగా హడావుడిగా చేసేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. పైగా 70వ ఏట 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈసారి అధికారంలో కనుక వచ్చి ఉంటే భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ సెలబ్రేషన్స్ చేసేటువంటి అవకాశం ఉండేది. కానీ ప్రజా తీర్పు నేపథ్యంలో ప్రస్తుతం కేసీఆర్ పుట్టినరోజు కేవలం కుటుంబ సభ్యులకు మాత్రమే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది.